హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక టూ డేస్ నుండి వీడియోస్ చేయలేకపోయాను, కారణం కాఫ్ ఉండే అండి. సో క్లియర్ ఉండదని చెప్పేసి వాయిస్ నేను చేయలేదు. అలాగే షార్ట్స్ చేస్తే చాలామంది చాలా మంచి స్పందన తెలియజేశారు. Thank you, thank you all. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేశారో, లైక్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇక దసరా ధమాకా సేల్లో వచ్చేసి మన దాంట్లో గివ్ అవే అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అదేంటి అంటే, ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క స్క్రీన్ షాట్ని మా double nine one two six four one three four త్రీకి కనుక వాట్సాప్ చేసినట్లయితే నెక్స్ట్ వీక్ మనము ఇదే వీడియోలో డ్రా తీయడం జరుగుతుంది. ఎవరి నేమ్ అయితే వస్తుందో వారికి ఈ అందమైనటువంటి బ్లాక్ బీడ్స్ చైన్ చూడండి ఎంత బాగుందో, కెంపు గ్రీన్ బీడ్స్ తోటి ఎంత నీట్గా వచ్చింది. కింద చూడండి ఇలా డ్రాపింగ్ తోటి చాలా బాగుంది. ఇది థర్టీ ఇంచెస్ లాంగ్ చైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన చిన్న బతుకమ్మకు వేసుకున్న, చిన్న అకేషన్స్కి వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఇది మైక్రో పాలిష్ చూడండి, కలర్ పోతుందని లేదంటే నార్మల్ క్వాలిటీ అయితే కాదు, premium quality. Five fifty worth అనేది మీరు ఫ్రీగా పొందుతారు. సో ఈ యొక్క లక్కీ విన్నర్ ఎవరు అనేది కూడా మనం నెక్స్ట్ వీక్ తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే చాలామంది టూ థౌజండ్ బిలో మంచి పట్టు శారీస్ లైట్ వెయిట్లో చూపించండి మేడం అని చెప్పడం జరిగింది. సో వారి కోసమే ఇది స్పెషల్గా తీయడం జరుగుతుందండి. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉన్నటువంటి కాంజీవరం పట్టు శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, రీజనబుల్ ఉంది కాస్ట్ కూడా. అసలు ఎవరైనా కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చండి. ఒక ఒక ఫైవ్ టు సిక్స్ ఫంక్షన్స్కి మనం ఇది వేసుకెళ్ళిపోవచ్చు. ఈసారి దసరా వెళ్ళిపోతుంది, నెక్స్ట్ వచ్చే కార్తీకంలో కూడా చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా, అవి అలా వెళ్ళిపోతుందండి. Easy to wear, light weight, చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇక ఈ శారీస్ వచ్చేసి చూడండి ఎంత అందంగా ఉన్నదో. కాంజీవరం బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చేసి ఇలా చాలా అంటే చాలా నీట్గా చూడండి. బ్లూ అండ్ ఎల్లో, ఎల్లో అంటే పనస కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్లో ఇలా ఇచ్చారండి. చూడండి డిజైన్ మొత్తం, ఆహా ఎంత బాగుందో స్మూత్గా. మార్కెట్లో చాలా వెరైటీస్ వచ్చాయండి, కానీ క్వాలిటీలో మాత్రం the best quality తీసుకొస్తుంది మా కళ్యాణ లక్ష్మి కలెక్షన్స్ అనేది. ఎప్పుడు కూడా మీకు మేము బెస్ట్ ఇవ్వడానికే ప్రయత్నిస్తూ ఉంటాము. చూడండి ఎంత నీట్ డిజైన్ చేశారో చూడండి. చిన్నగా ఇలా బార్డర్ ఇచ్చేసి మళ్ళీ కడ్డీ బార్డర్ ఇచ్చేసి ఇందులో డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైనింగ్ చేసి మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చేసి గ్యాప్ బార్డర్ తోటి ఇలా పైన మొత్తం టెంపుల్ డిజైన్, పైన మొత్తం కూడా ఇలా లైన్స్ ఇచ్చారండి. లైన్స్లో కూడా ఎంత మంచి డిజైన్ ఉంది చూడండి, ఫ్లవర్ బూటీస్ ఇలా టోటల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. చూడండి ఎంత అందంగా ఉందంటే అసలు నాకే చూడగానే అబ్బా అన్ని కలర్స్ నాకే కావాలి అనిపించింది, అంత బాగుంది. ఇక లోపలికి పళ్ళులోకి వస్తే మాత్రం సూపర్ అండి. చూడండి పళ్ళు కాన్సెప్ట్ కూడా మంచి ఎల్లో కలర్ ఇచ్చేసి దానికి కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ చూడండి, ఇలా ఫ్లవర్ బూటీస్ ఇచ్చి మధ్య మధ్యలో ఇలా గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది చూడండి.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది ఈ కాన్సెప్ట్ కూడా. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఈజీ టు వేర్. మంచి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ దీని మీదనే ఉండొచ్చండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇక బ్లౌజ్ కాన్సెప్ట్కి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. దానికి సేమ్ బార్డర్ ఇచ్చేసారు. ఎంత బాగుంది చూడండి, బార్డర్ కూడా సూపర్ అండి. అసలు కలర్ అయితే మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది కాన్సెప్ట్ అయితే. ఈసారి దసరాకి నేను కూడా ఒకటి తీసేసుకుంటా, అంత బాగుంది కాన్సెప్ట్ అయితే. సో దీని ప్రైస్ గెస్ చేయగలుగుతారా? చాలా తక్కువ ప్రైస్ అండి, only sixteen fifty free shipping అండి. Only sixteen fifty free shipping. ఇందులో చాలా క్వాలిటీస్ వచ్చాయండి. బయట ఉన్నటువంటి అన్నిటినీ నమ్మకండి దయచేసి, ఎందుకంటే మేమేదో ఇస్తున్నామని కాదు, బట్ తెచ్చిన వాటిలలో కొంచెం క్వాలిటీగా ఒక నాలుగు సార్లు కట్టే విధంగా మేము తీసుకురాగలుగుతామండి. ఎందుకంటే కస్టమర్స్ మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా పోగొట్టుకోము కాబట్టి చాలా మంచి కాన్సెప్ట్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇంకొకటి పింక్ అండి, చూడండి ఎంత బాగుందో. పింక్లో ఇలా లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్ కాంబినేషన్లో షేడెడ్లో వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్లో పళ్ళు వస్తుందండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇక ఇదైతే కాంబినేషన్ అదిరిపోయింది. మెహందీ గ్రీన్కి మెరూన్, రెడ్ మెరూన్ బార్డర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కూడా మెరూన్ కలర్ బ్లౌజ్ అలా వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ షేడెడ్ అంటే బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఇలా గ్రీన్ కలర్, దీనికి green colour border, green colour పళ్ళు, గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇదొక వెరైటీ. ఇక ఇంకోటి వచ్చేసి వావ్ చూడండి, Rin soap colour. Rin soap colour కూడా కాదండి, ఇది మంచి నెమిలిపించం కలర్. దానికి ఇలా light green colour border, light green colour blouse. చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా ఇవి ఒక ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో మీకు బల్క్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకో కలర్ ఉంది, సారీ, ఇంకోటి మంచి గ్రీన్ కలర్కి చూడండి, డార్క్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఇలా ఫైవ్ కలర్ సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇందులో మీకు ఎన్ని కావాల్సిన సేమ్ పీసులు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దాదాపు సిక్స్ సిక్స్ పీసెస్ అనేది ఈ కలర్లలో అవైలబుల్ ఉంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి అండి, ఓకేనా. ఇందులోనే ఇంకొక కొంచెం కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం, సిల్వర్ ప్యాటర్న్లో తీసుకొచ్చామండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. మొత్తం సిల్వర్ ప్యాటర్న్లో ఎంత బాగుందో చూడండి. అసలు చూస్తే ఎంత షేడెడ్ అనిపిస్తుంది చూడండి. మొత్తం సిల్వరేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. ఇలా ఇది కూడా కాంజీవరంలోనే ఒక సిల్వర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చేసి ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. సిల్వర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా ఇది నచ్చినట్లయితే మాత్రం ఈ సిల్వర్ కాన్సెప్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో వచ్చేసి దాదాపు red colour maroon colour combination ఉంది, కాకపోతే డిజైన్స్ చేంజ్ ఉన్నాయి చూడండి. ఇది ఒక రకమైన రెడ్, ఇదేమో పింకిష్ రెడ్ ఉందండి, ఇదేమో ప్యూర్ రెడ్ కలర్లో ఉంది. దీనికి కూడా సేమ్ గ్రీన్ కలర్ బార్డర్ ఇలాగే ఉంది. ఇంకొకటి వచ్చేసి మెరూన్ షేడెడ్లో ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. మెరూన్కి ఇలా వచ్చేసి దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి పింక్ వచ్చిందండి. ఇది కూడా చూపిస్తాను ఒకసారి. వావ్, సూపర్ అండి. టోటల్ ఇలా పింకిష్ షేడ్లో ఇచ్చారు. బ్లౌజు కాన్సెప్ట్ వచ్చేసి పింక్ షేడెడ్ అండి. బ్లౌజ్ చాలా నీట్గా ఉంది చూడండి. వీవింగ్ ఒక్కసారి చూడండి, ఇది వీవింగ్ కాన్సెప్ట్ అండి. కాబట్టి మంచి క్వాలిటీ కోసం అయితే మా కళ్యాణ లక్ష్మి కలెక్షన్స్ దగ్గర మీరు కళ్ళు మూసుకొని కూడా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం, అంత బాగుంటుంది quality. Only eighteen hundred free shipping అండి ఇది. అవేమో సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కాబట్టి మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే ప్లీజ్ మా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే రోజు ఒక కొత్త వెరైటీ కనుక మీకు కావాలి అనుకుంటే దయచేసి మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీ లైక్సే మాకు బూస్ట్. అలాగే మీరు అందరు చూస్తున్నారు వీవింగ్ వ్యూస్ చాలా వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ అనేది మర్చిపోతున్నారు, లైక్స్ అనేది మర్చిపోతున్నారు. దయచేసి మీరు లైక్స్ చేసిన కొద్దీ ఇంకా ఇంకా కొత్త కొత్త ప్యాటర్న్స్ అనేటివి మేము తీసుకురావడం జరుగుతుంది. మీకు ఇంకా అంతే అద్భుతంగా మీకు చూపించడం జరుగుతుంది. ఇది కూడా గివ్ అవే అనేది మరొకసారి చెప్తున్నామండి. ఎవరైతే లక్కీ విన్నర్ కనుక గెల్ అంటే మన దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకొని మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెడతారో ఇంత మంచి thirty inches long chain, black beads long chain అనేది గిఫ్ట్గా పొందుతారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, please like, share and subscribe అండి. Thank you, thank you all.